సప్పటి దవడలు లేకుండా చూడు, పుకిట్ల సుడియా లేకుండా చూడు, గాడి బంధువ లేకుండా చూడు, గాడి బంధువ లేకుండా చూడు, పెదవులు దొడ్డుగా లేకుండా చూడు, పెదవులు దొడ్డుగా లేకుండా చూడు, మెడ బారెలు లేకుండా చూడు, భుజాలెత్తుగా లేకుండా చూడు, భుజాలెత్తుగా లేకుండా చూడు, అస్తాలు పొడవు లేకుండా చూడు, అడ్డాజిరలు లేకుండా చూడు, అడ్డాజిర అరే చేతుల సుడియ లేకుండా చూడు, సంకల సుడియ లేకుండా చూడు, ఎదా కబ్రము లేకుండా చూడు, రొమ్మున కుంపటి లేకుండా చూడు, ఎదరు మారు లేకుండా చూడు, మొగరు మారు లేకుండా చూడు, పుకిట్ల సుడియ లేకుండా చూడు, పక్కల సుడియ లేకుండా చూడు, ఎన్న సుడియ లేకుండా చూడు, దపల సుడియ లేకుండా చూడు, నడుముల కత్తెర లేకుండా చూడు, ఊసరందువ లేకుండా చూడు, ఊసరు తాకుడుగా నువ్వు లేకుండా చూడు, అరే తొడాపాము లేకుండా చూడు, తొడాపాము లేకుండా చూడు, పిక్కలు దొడ్డుగా లేకుండా చూడు, తాకుడుగా నువ్వు లేకుండా చూడు, గుడ్డెల ప్రాణము లేకుండా చూడు, అరే కాళ్ళ సుడియే లేకుండా చూడు, ఆ కాళ్ళ సుడియే లేకుండా చూడు, నడవరా నడవనాకాలు లేకుండా చూడు, ఊపే చేతులు లేకుండా చూడు, సూస కన్నువ లేకుండా చూడు, మాట్లాడనోరు లేకుండా చూడు, మల్లయ్య పెళ్ళి కాకుండా చూడు, ఈ ఏరియా గుద్ద లేకుండా చూడు.
పక్కన సుడే లేకుండా ఇంట్లో సుడే లేకుండా దెబ్బల సుడే లేకుండా నడుముల కట్టలు లేకుండా లేకుండా తాకుడు గాలు లేకుండా తోడా పాము లేకుండా తోడా పాము లేకుండా కుక్కలు లేకుండా తాకుడు గాలు లేకుండా పూజల గాలు లేకుండా కాళ్ళ చూడే లేకుండా కాళ్ళ చూడే లేకుండా నడవరాకాలు లేకుండా పూజలు లేకుండా పూసకంలో లేకుండా మాట్లాడడం లేకుండా మళ్ళీ ఏమదే నువ్వు ఇంత మొండిదాని?
ఏందయ్యా ఇంతవంత అని చెప్పుకుంటూ వస్తే పలకనామకాడ రైలు ఇంజిన్ డబ్బాలు తగిలి డబ్బెనక డబ్బా డబ్బెనక డబ్బా డబ్బెనక డబ్బా వచ్చినట్టు ఏంది చూసినా కొన్ని కళ్ళే పోతున్నాయి కానీ పిల్లలు అవసరం లేకుండా లేదు.
పిల్ల
ఈ దేవుని పెళ్ళి అవుతా లేకుంటే కాదా?
కాదా?
తమ్ముడా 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 తమ్ముడా, ఈ పుండు పుట్టలే మందు పుట్టలే పుట్టలేదా పుట్టలేదా పుట్టలేదా? మా దేవుడు పుట్టలే దేవుని పిల్ల పుట్టలేదా పుట్టలేదా పుట్టలేదా? దేవుడు చేసుకున్న పిల్ల ఎట్లుంది? దేవద్రారు దేవద్రారా అని చేత రాజు పెద్ద కొడుకు గట్ల పెద్ద కొడుకు రాజు దీపులో మత ఇందోట్ల పంక్షామని నొచ్చ తిరగన్న బాల పండు చూస్తే పద్ది గిద్దరు పెద్ద చూస్తే పెద్దకాయన పోలు తలకురు చూతామన్నా దానిమల పోలు కాలుకు సంపకు పైన వెయ్యి ఎందుకు నూరు ఆడి పెడుతు అన్నము సంతానము ఓ దేవద్రారా. బంజబారి పిల్ల వచ్చింది, ముందర కూర్చున్నది. మరి ముందరి వాడు అష్టం రాలు చూసుకున్నాడు, ఎలకోటి పరత లేచిపోయిండు. ఆడి ఎవరికైతే అస్తమిస్తారు,
ఆ గాజుల వారికి ఇస్తారు.
గాజులాడికైతే
గాజులకు ఎందుకు ఇస్తారు?
ముత్తైదు గాజులు నువ్వుతో పెడతారు, గాజులు వారికి ఇస్తారు.
అయితే గాజులు ఆ విధంగా పెడతారు ఇస్తాడు. ఆ గాజులు వేషం కట్టుకున్నాడు. గాజులు గాజులు అన్నాడమో రామరామో, గాజులు గాజులు అన్నాడమో, ఈ గాజులు గాజులు అన్నాడమో రామరామ.
గంటనా?
ఈ గాజులు వేషం కట్టినాడే రామరాము. భ్రమరామదే ముందర నుంచి కూర్చుని గాజులు గాజుల ముందర నుంచి కూర్చుని ఏమనుకున్నాడు? ఇంట్లోకి పోతే మళ్ళీ రాదనుకుని ఏమి చేసిండు కదా, చివునకి ఈగ పెట్టి కూకుత పెట్టిండు. పక్కనే గల్ల గల్ల గుర్రం సిస్టమ్ వారికి పట్టుకో పక్కనే కాలింది. ఎడమ అస్తమటేనా వేసిండే దేవుడు. అంకుశంలా దేవుడు అడుగు కూడా పెట్టినా మడిమ తన్నులు తనేనా కుర్రల దెబ్బలు కొట్టేనా. గుర్రం పోతాయున్నది గురుడు పోతాయున్నాడు. చెప్పల్లానే గుర్రము తేలి ఆటాలాడే మబ్బుల్లానే గుర్రము మరలి ఆటాలాడే మబ్బుల్లానే గుర్రము మరలి ఆట జేబులేసుకో మబ్బుల్లా గల్లేసుకో మగులు వెంటికి దేవుడు.